ఈ new yearకి కొత్త muggu వేసేద్దామా? తిథుల ప్రకారం పంచాంగం నిర్ణయించే కొత్త సంవత్సరం ఉగాదిగాను, క్యాలెండర్ ప్రకారం ఈ new yearను జరుపుకుంటాం కదా. ఇలా జరుపుకునే కొత్త సంవత్సరం ఏ ఇంట చూసినా రంగురంగుల muggulu చక్కగా దర్శనమిస్తాయి. నిజానికి ఈ సమయానికి పంట కూడా చేతికి వస్తుంది కాబట్టి ఈ రంగురంగు ముగ్గుల్లానే అందరి ముఖాలు ఆనందంగా కనిపించేవి. మా చిన్నప్పుడు కొత్త సంవత్సరం నెల రోజుల ముందు నుండే హడావడి మొదలయ్యేది. గ్రీటింగ్ కార్డ్స్ కొని వాటి కవర్లు తయారు చేయటం, ఎవరికి పంపాలో లిస్ట్ చేయటం, కార్డు వెనకాల కుశల సమాచారాలు రాసి పోస్ట్ చేయటం భలే సరదాగా ఉండేది. కొత్త ఏడాదికి నాలుగు రోజుల ముందు నుండే నేచురల్ కలర్స్ తయారు చేసి డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి muggulu వేయటం, muggulu వేసినంతసేపు అందరూ muggu చుట్టూ కూర్చొని సలహాలు ఇవ్వటం, ఒకటా రెండా ఎన్నో అందమైన అనుభవాలు. ఇక అమ్మ ఏడాది ఎలా ఉంటావో సంవత్సరం పొడవునా అలానే ఉంటావని చెబుతూ కోపతాపాలు మాని మంచిగా ఉండు అని చెప్పటం చిన్న మాట. ఈ సంవత్సరం గతం కన్నా మంచి ఆరోగ్యంగా మన జీవితాలు సాఫీగా ఆనందంగా సాగిపోవాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు Maiee Creations తరపున.